తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. ఈ దిశలో మనం అందరము ప్రజా సమస్య మీద పోరాటం చేసి ప్రజల మద్దతు కూడగట్టేటువంటి ప్రయత్నము చేయాల్సినటువంటి అవసరం ఉంది. వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనము పూర్తి స్థాయిలో గ్రామ పంచాయతీ వార్డు నుంచి మొదలు పెడితే జిల్లా పరిషత్ చైర్మన్ వరకు కూడా మనము పనిచేయాల్సినటువంటి అవసరం. ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఇప్పటికే ఆలస్యమే. ముఖ్యంగా గ్రామాలకు అప్పటికే చాలా నష్టం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కానీ, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కానీ ఒక్క న్యాయ పైసా గ్రామాల అభివృద్ధి కోసం ఇవ్వలేదు. గ్రామాలు కొద్ది గొప్ప మరి ఇంటర్నల్ రోడ్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, పారిశుద్ధ కార్మికుల జీతాలు కానీ, గ్రామ పంచాయతీ కార్యాలయ నిర్మాణం కానీ, రైతు వేదికల నిర్మాణం కానీ, శ్మశాన వాటికల నిర్మాణం కానీ, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తరఫున వచ్చినటువంటి సహకారం తప్ప మాటలతో మరి కేసీఆర్ కొండలు దాటాడు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు అదే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ గ్రామ పంచాయతీలో ఒక న్యాయ పైసా విధించలేదు. గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు ఏ రకంగా 6,000 రూపాయలు రైతుల అకౌంట్ లో మోడీ గారు డబ్బులు వేస్తున్నాడో మనం చూస్తా ఉన్నాం. ఎరువుల మీద సబ్సిడీ ఏ రకంగా అందిస్తున్నామో మనం చూస్తా ఉన్నాం. గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పొదుపు సంఘాలకు ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం బ్యాంకుల ద్వారా రుణాలు అందిస్తా ఉన్నామో మనం చూస్తా ఉన్నాం. నేను రాష్ట్ర ప్రభుత్వం అడగాల్సినటువంటి అవసరం, మీరు ఇస్తానటువంటి రుణం మాఫీ ఏదైతున్నదో అది చేతులు దులుపుకున్నారు తప్ప పూర్తి స్థాయిలో రైతులకు న్యాయం జరగలేదు. అందరి యొక్క రైతుల యొక్క రుణాల మాఫీ జరగలేదు. 6 గ్యారెంటీలు అమలు జరగలేదు. అందుకే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వము ఒక పద్ధతి ప్రకారం తమ వైఫల్యాల నుంచి తప్పించుకోవడం కోసం, ప్రజల దృష్టి మళ్లించడం కోసం అనేక ఇతర అంశాలు తెర మీదకి తీసుకొచ్చి ఈ రోజు ప్రయత్నం చేస్తాం. ప్రజలకు సంబంధించినటువంటి 6 గ్యారెంటీస్ అమలు చేసేలా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం.